డిగ్రీ ఫైనల్ లో ఉన్న వాళ్ళకి, బీటెక్ ఫైనల్ ఇయర్ లో ఉన్న వాళ్ళకి ఒక మంచి ఇంటర్న్షిప్ క్లాస్ తీసుకొచ్చేసానండి. ఇది మీ ఫ్యూచర్ కి చాలా యూజ్ అవుతుంది అనమాట. సో DYMS టెక్నాలజీలో అయితే ఉన్నానండి. మన రామ్నగర్ లో అయితే ఈ ఇన్స్టిట్యూట్ వస్తుందండి. శాంతి గారు రన్ చేస్తున్నారు. శాంతి గారికి ఆల్మోస్ట్ రియల్ టైం ఎక్స్పీరియన్స్ ఉంది. టీచింగ్ లో మనకు సెవెన్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉంది. మేడం కి అయితే ఎంసీఏ కంప్లీట్ అయిపోయింది. మేడం క్వాలిఫికేషన్ ఇది. సో కమింగ్ టు కోర్స్ అండి. సో ఇక్కడ మీకు ఏంటంటే డిగ్రీ ఫైనల్ ఇయర్ లో ఉన్న వాళ్ళకి, ఆర్ఎల్స్ బీటెక్ ఫైనల్ ఇయర్ లో ఉన్న వాళ్ళకి ఈ ఇంటర్న్షిప్ ప్రోగ్రామ్ అనేది రన్ చేస్తున్నామండి. ఇక్కడ ఇక్కడ మీకు Java full stack with project work ఉంటుందండి. At the same time Python full stack with project ఉంటుంది అనమాట. దీంతో పాటు ఆన్లైన్, ఆఫ్లైన్ క్లాసెస్ రెండు కూడా ప్రొవైడ్ చేస్తున్నారండి. సో ఒకవేళ మీరు డిగ్రీ కానీ బీటెక్ అయిన తర్వాత ఒక మంచి జాబ్ లో సెటిల్ అవ్వాలనుకున్నట్లయితే ఈ కోర్స్ అనేది మీకు చాలా యూజ్ అవుతుంది అనమాట. సో బ్యాచెస్ అయితే స్టార్ట్ అవబోతున్నాయి. స్క్రీన్ పై నెంబర్ ఇచ్చినా మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. ఇంక వన్ మోర్ థింగ్ ఏంటంటే, ఎవరైనా కాలేజెస్ కానీ ఇన్స్టిట్యూట్స్ రన్ చేసే వాళ్ళందరికీ కూడా ఒక ఫ్యాకల్టీ కావాలి మీకు అనుకున్నట్లయితే ఈ ఇంటర్న్షిప్ పైన, సో మేడం అయితే అందుబాటులో ఉంటారు మీకు. మీరు కాంటాక్ట్ అవ్వచ్చు అండి శాంతి గారిని అయితే. ఇప్పటికైతే అనంతపురంలో మంచి మంచి కాలేజెస్ లో మేడం అయితే టీచింగ్ ఫీల్డ్ లో ఉన్నారు ప్రజెంట్ వచ్చేటప్పటికి. సో ఇంకా కూడా ఎవరికైనా ఏదైనా ఇన్స్టిట్యూట్ లో నీడ్ ఉన్నట్లయితే మేడం అందుబాటులో ఉన్నారు. అండ్ లొకేషన్ చూసుకున్నట్లయితే ఇన్స్టిట్యూట్ లొకేషన్ మనకు అనంతపురంలో రామ్నగర్ లో వస్తుంది. కమ్మభవన్ లో ఫస్ట్ ఫ్లోర్ లో DYMS TECHNOLOGIES అని ఇన్స్టిట్యూట్ అయితే ఉంటుందండి. టైమింగ్స్ ఎలా ఉంటాయి, ఇవన్నీ కూడా మీరు క్లారిఫికేషన్ తీసుకోవచ్చు. అండ్ వన్ మోర్ ఆఫర్ కూడా ఉందండి. ఇక్కడ మీరు ఫ్రెండ్స్ బ్యాచ్ ఒక five to ten members batch batch ఒక క్లాస్కి జాయిన్ అయితే ఆల్మోస్ట్ మీకు అప్ టు ఫిఫ్టీ పర్సెంటేజ్ అనేది ఫీజులో రాయితీ ఇవ్వబడుతుంది. పర్టికులర్గా ఈ ఇంటర్న్షిప్ ప్రోగ్రామ్ ఒకటే కాకుండా, సో ఈ ఇన్స్టిట్యూట్లో శాంతి గారు మనకు అకాడమిక్లో ఉన్న థియరీ పార్ట్ కూడా రెగ్యులర్ క్లాసెస్లో మనకు చెప్తున్నారండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఈ నెంబర్కి కాల్ చేయండి. మరి ఈ వీడియో స్టడీస్ సంబంధించింది కాబట్టి మీ ఫ్రెండ్స్ గ్రూప్లో మీ పిల్లలందరికీ కూడా షేర్ చేయండి. డిగ్రీ కంప్లీట్ అయిన వాళ్ళకి కానివ్వండి, డిగ్రీ ఫైనల్లో ఉన్న వాళ్ళకి కానివ్వండి, బీటెక్ కంప్లీట్ అయి బీటెక్ ఫైనల్లో ఉన్న వాళ్ళకి కానివ్వండి, చాలా యూజ్ అవుతుంది. ఖచ్చితంగా షేర్ చేయండి.